బాదం పప్పు
బిసి బిసి.
పావు కిలో బాదం పప్పు, అదేవిధంగా పావు కిలో ద్రాక్ష, పావు కిలో జీడిపప్పు, తర్వాత జీడిపప్పు పాకం, జీడిపప్పు పాకం, అదేవిధంగా గుండు జీడిపప్పు ఎస్పి. అసలు వేటపాలెంది నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే మా యూట్యూబ్ ఛానల్ కామెంట్ పెట్టండి, ప్రతి ఒక్కరికి వాళ్ళ అడ్రస్కి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మా సబ్స్క్రై మా సబ్స్క్రైబర్కి మా మా సబ్స్క్రైబర్కి మా వీడియోలు చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి రేటు తగ్గియడము, అదేవిధంగా కొంతమందికి అయితే మా సబ్స్క్రైబర్ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి కొంతమందికి ఫ్రీగా కానీ పంపించడం అయితే జరుగుతుంది. జీడిపప్పు ఎస్పి అంటే వేటపాలెం జీడిపప్పు, లోకల్ జీడిపప్పు కానీ ఉంటుంది, కానీ లోకల్ జీడిపప్పు అంత అంటే అంత గట్టిగా ఉండదు, బద్ద అంత టేస్ట్గా ఉండదు. కానీ ఈ జీడిపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. అదో చూడండి మీరే ఒకసారి, క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది. మేము వారానికి వచ్చేసరికి ఒక పది కిలోలు వారానికి వచ్చేసరికి ఒక పది కిలోలు ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా పది కిలోలు అమ్మడం అయితే జరుగుతుంది. మా సబ్స్క్రైబర్కి మా చా మా మా ఛానల్లో ఫాలో అయ్యే వాళ్ళకి మా సబ్స్క్రైబర్కి కొంతమందికి అయితే ఖచ్చితంగా అయితే ఫ్రీగా పంపించడం అనేది జరుగుతుంది. వాళ్ళల్లో కొంతమంది మాకు ఎవరైతే కామెంట్ చేస్తారో, మా ఛానల్ ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా పంపిస్తాం జీడిపప్పు, ద్రాక్ష, అదేవిధంగా బాదం పప్పు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా జీడిపప్పు పాకం ఇదిగోండి, వేటపాలెం వారి స్పెషల్ జీడిపప్పు పాకం ఇది కానీ పంపించడం జరుగుతుంది మా సబ్స్క్రై. అదేవిధంగా రేటుకు కానీ మామూలుగా మనకు తెలిసిన వాళ్ళు మా షాప్ కాడికి వచ్చే వాళ్ళకి కానీ రేటుకి అయితే అమ్మడం జరుగుతుంది. అంటే చాలా తక్కువ ప్రైజ్లో అమ్మడం అయితే జరుగుతుంది. మా సబ్స్క్రైబర్స్కి కానీ కొంతమందికి కామెంట్ పెట్టి మమ్మల్ని ఫాలో చేసే వాళ్ళందరికీ ఫ్రీగా కానీ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే మా ఛానల్ మా ఛానల్కి డబ్బులు రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చాలామందికి నేను thanks చెప్పుకోవాలి. ఆ thanks చెప్పుకుంటే దానిగా నాది చిన్న నా ఒక చిన్న చిరు కానుక మా సబ్స్క్రైబర్స్కి చిన్న చిరు చిరు కానుక ఇవి పంపించడం అయితే జరుగుతుంది. కామెంట్ పెట్టండి, అడ్రస్ కామెంట్ పెడితే వాళ్ళకి ఖచ్చితంగా పంపించడం అయితే జరుగుతుంది. జీడిపప్పు జీడిపప్పు.